నేను మిమ్మల్ని ఏమని పిలుద్దాం అనుకుంటున్నానో తెలుసా? స్నేహితులని పిలుద్దాం అనుకుంటున్నాను అన్నాడంట. అంత రిలేషన్షిప్ ఉంటే ఓ పూట ఫోన్ రాకపోతే ఏమనిపిస్తుంది చెప్పండి? బాధ అనిపిస్తుందా లేదా? అంటే రిలేషన్షిప్ ఆ కనెక్టివిటీ ఎంత ఎక్కువగా ఉండాలని చూస్తాం మనం ఈ రోజుల్లో. నీకు దేవునికి అంత ఉందా? ఏంటి సైలెంట్ అయిపోయారు ఒకసారి? అంటే ఆయనతో నీ స్నేహం అంత అనుబంధంగా లేదా? అంత సంబంధం లేదా? అంటే నీకు కావలసిన దానికి వాడుకునేవాడు ఆయన? అంటే నీకు నచ్చితేనే ఆయన దగ్గరికి వెళ్తావా? నీకు నొప్పి వచ్చినప్పుడు అరుస్తావా? ఎప్పుడైనా ఆ పదం చదువుతుంటే ఎలా ఉందంటే, మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యంతో కృపాసనం దగ్గరకు చేరుదాం. ఎందుకు? ఆ పైన ఉంటాడు, మనవలే శోధించబడినను ఆయన పాపం లేనివాడుగా ఉండినను యేసుప్రభు గురించి మాట్లాడుతూ సిన్ తాలూకా ఇష్యూస్ ఓ పక్క నలిగిపోతున్నప్పటికీ కూడా ఆయన లాంటి వ్యక్తిగా మన బలహీనతను ఎరిగినవాడు కాబట్టి నువ్వు ఆ ప్రాబ్లంలో ఉన్నప్పటికీ కూడా నువ్వు ఆయన టచ్ చేస్తే, ఆ థ్రోన్ ఆఫ్ గ్రేస్ దగ్గరికి వెళ్ళి టచ్ చేస్తే నీకు ఆన్సర్ ఇస్తాడంట ఆయన. అంత ఇంటిమసీ నీకు ఎప్పుడు వస్తుంది? ఆయన మీద నీకు పరిచయం ఉంటేనే కదా, ఆ సంబంధం నీకు కలిగి ఉంటేనే కదా, ఆ రిలేషన్షిప్ నీకు తెలిస్తేనే కదా ఆయన ఎలాంటి హక్కు కలిగిన వాడు, ఎలాంటి ప్రేమ కలిగిన వాడు, ఎలాంటి ఆప్యాయంగా ఒక వ్యక్తిని తన దగ్గరికి తీసుకునేవాడు. చూసారా? మైలు ఆయనకేమైనా ఉందా? కీడు ఏమైనా చూస్తాడా? అపరాధి అని భావంతో నిన్ను ఏమైనా దూరం పెడతాడా? పాపి అని నువ్వు ప్రార్థన చేస్తే నేను వింటానన్నాడా? వినన్నాడా? ఎందుకు ఆయన దగ్గరికి వెళ్ళేటువంటి ఆ ధైర్యం ఎందుకు మనలో అన్ని సమయాలలో లేదు అని అంటే, ఆయన గురించినటువంటి కొన్ని పరిస్థితులపై సరి అయిన అవగాహన ఒక క్రైస్తవుడిగా చాలామందికి లేదు.